గత సంవత్సరం నేషనల్ హైవే ముత్తంగి దగ్గర జరిగిన రోడ్డు ప్రమాదంలో శేరిలింగంపల్లికి చెందిన తెలంగాణ ప్రస్థానం రిపోర్టర్ బి శ్రీనివాస్ మృతి చెందారు. దీంతో చనిపోయిన శ్రీనివాస్ కుటుంబాన్ని ఆదుకునేందుకు శేర్లింగంపల్లి రిపోర్టర్స్ ముందుకు వచ్చి టీయూడబ్ల్యూజే రాష్ట్ర జిల్లా నాయకుల శేర్లింగంపల్లి ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో 5 లక్షల రూపాయలను సేకరించింది. ఈ మేరకు శుక్రవారం పాపిరెడ్డి నగర్ కాలనీలోని శ్రీనివాస్ ఇంటికి వెళ్లి వారి కుటుంబ సభ్యులకు ఆర్థిక సహాయాన్ని అందజేయడం జరిగింది. టీయూడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షుడు అల్లం నారాయణ, ప్రధాన కార్యదర్శి అస్కాని మారుతి సాగర్, రాష్ట్ర నాయకులు పైళ్ల విఠల్ రెడ్డి, జిల్లా అధ్యక్షుడు ఉప్పరి శేఖర్ సాగర్, ఉపాధ్యక్షుడు గంట్ల రాజిరెడ్డి, శేర్లింగంపల్లి ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు ఉప్పరి రమేష్ సాగర్, ప్రవీణ్ రెడ్డి బిల్డర్ చేతుల మీదుగా శ్రీనివాస్ కుటుంబ సభ్యులకు 5 లక్షల రూపాయల చెక్కును అందజేశారు.
ఒకవేళ ఇదంతా యాక్సిడెంట్ పాలసీ ఒకవేళ యాక్సెప్ట్ చేస్తారు, ఒక 5 లక్షలు. అన్నిటి మీద శ్రద్ధ పెట్టండి. మీకు నిజంగా ప్రత్యేకమైన అభినందనలు. ముఖ్యంగా శేఖర్ సాగర్, రమేష్, విఠల్, రాజిరెడ్డి, మిగతా అందరూ మన మిత్రులందరికీ కూడా, అలాగే దాత ప్రవీణ్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఒకప్పుడు జర్నలిస్టు, ఉండిన జర్నలిస్టు కుటుంబంతో ఉండడం అనేది మంచి సాంప్రదాయం. సాంప్రదాయం నెలకొల్పినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.